శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో రామకోటి పుస్తకం రాయాలని అందరూ అనుకుంటారు. దీనికోసం పాటించవలసిన కొన్ని నియమాల గురించి తెలుసుకుందాము. రామకోటి రాయాలి అన్న మీ సంకల్పాన్ని ముందు దేవుడి దగ్గర మానసికంగా నివేదించండి. శ్రీరామ అని రాసే వీలున్న కోటి గడులున్న ఒక పుస్తకం తెచ్చుకోండి. ఒక మంచి రోజు చూసుకొని ఈ పుస్తకానికి పసుపు రాసి దేవుడి సన్నిధిలో ఉంచి పుస్తకానికి శ్రీరామ అష్టోత్తర శతనామావళితో పుష్పాలతో పూజ చేయాలి. ఆరగింపు మంగళహారతి అయిన తరువాత పుస్తకాన్ని కళ్ళద్దుకొని రామకోటి రాయటం ప్రారంభించండి. రామకోటి రాసే సమయంలో శ్రీరామ అని మనసులో అనుకుంటూ రాయండి. మీరు చేసే పని మీద మనసును కేంద్రీకరించండి. మధ్యలో ఏదైనా పని మీద వెళ్ళవలసి వస్తే ఒక సరి సంఖ్యలో పుస్తకం రాయటం ఆపి పుస్తకాన్ని మూస్తూ నమస్కరించుకొని వెళ్ళండి. పని అయిపోయినాక వచ్చాక కాళ్ళు చేతులు కడుక్కొని శుచిగా మరలా రాయటం ప్రారంభించాలి. రామకోటి రాసే పుస్తకంలో ఇతర విషయాలు ఏమీ రాయకూడదు. రామకోటిని రోజులో ఏ సమయంలో అయినా రాయవచ్చు. అయితే శుచి, శుభ్రత, పవిత్రత, ప్రశాంతతను పాటించాలి. నిద్ర వస్తుంది అనుకుంటే రాయడం తక్షణం ఆపివేయాలి. రామకోటి రాయడం పూర్తి అయిన తరువాత పూజా నివేదనలు సమర్పించి బంధుమిత్రులకు, ఇరుగు పొరుగు వారికి నైవేద్యం సమర్పిస్తే చాలా మంచిది. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.